అది ఎన్ని పళ్ళు, ఇది ఎన్ని పళ్ళు?
అది రెండు పనులు, అది పని చేసలేదు.
రైట్ది పని లేదు ఇంకా. అన్ని పనులు వేసాయా? గడం అంతా పోతాయా? బండి?
మొన్న తెచ్చుకున్నాను. ఇప్పుడు మిరప చేనులో గుంటికలు వాసుకున్నాను, ఇవి దెంతలు పడుతున్నాము. పని ఏం చేస్తున్నాను?
బుడ్డల చేను దెంతలు పడుతున్నారా? ఏడ తెచ్చింటివి? ఎంత తెచ్చింటివి?
1,10,000.
1,10,000 తెచ్చింటివా? ఏడ డోన్లోనా? ఇప్పుడు ఎంత కావాలి నీకు? ఎంత ఇస్తావు?
1.20.
1.20 వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటనాయుడు.
వెంకట నాయుడు. నెంబర్ చెప్పు.
824.
824.
77.
77.
44.
44.
354.
354. అడ్రస్ చెప్పు ఒకసారి.
లక్కసాగరం.
లక్కసాగరం.
కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం, కర్నూలు డిస్టిక్, లక్కసాగరం. ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు కదా? ఇది రెండు పళ్ళు.
ఇది రెండు పళ్ళు, అది పాల పళ్ళు.
సైజ్ ఎంత ఉంటాయి? మూడు మూరలు ఉంటాయా? కొలిసినావా?
కొలిచే తెచ్చినవి.
సరేలే.